ఓం శాంతి. ఆత్మ యొక్క మూలాధారమైనటువంటి 7 గుణాల యొక్క అభ్యాసాన్ని చేస్తూ 7 వారాలు 7 గుణాల యొక్క అభ్యాసాన్ని చేసాము. దాంతోపాటు ఈరోజు మన యొక్క ఈ 2 నెలల ప్రాక్టీస్లో లాస్ట్ రోజు ఈరోజు మనం ముఖ్యంగా గత వారం కూడా ఏం అభ్యాసం చేశాము? నమ్రత స్వరూప స్థితి. ఈ వారం మనము మధురత స్వరూప స్థితిని అభ్యాసం చేస్తూ ఉన్నాము. దాంట్లో ఈరోజు 7వ రోజు, లాస్ట్ రోజు. ఈరోజు గుణము అమృత్ వేలే సే రాత్రి తక్ యహీ స్మృతి రహే कि मीठा बनाने वाला बाबा का मीठा बच्चा हूँ. అమృత వేళ నుండి రాత్రి వరకు ఇదే స్మృతించుకోవాలి. మధురంగా తయారు చేసేటువంటి బాబా యొక్క మధురమైనటువంటి బిడ్డను. అమృతవేళ నుండి రాత్రి దాకా ఇదే స్మృతి ఉండాలి. మధురంగా తయారు చేసేటువంటి బాబా యొక్క మధురమైన సంతానాన్ని, మధురమైన బిడ్డను అని. ఈరోజు శక్తి యొక్క అభ్యాసము मीठे बाबा से सर्व संबंधों का अनुभव करते प्रभु पालना और सर्व शक्तियों से भरपूर हो रही हूँ. మధురమైన బాబా యొక్క సర్వ సంబంధాల అనుభవాన్ని చేస్తూ ప్రభు పాలన మరియు సర్వ ప్రాప్తులతో నిండుగా అవుతూ ఉన్నాను. भाग्य विधाता वरदाता बाबा के वरदानों से मेरा स्वभाव संस्कार मीठा बन रहा है. భాగ్య విధాత వరదాత బాబా నుండి వరదానాలను తీసుకుని నా స్వభావము, నా సంస్కారాలు మధురంగా అవుతున్నాయి. बाप समान बन सर्व आत्माओं को मधुरता के गुणों का दान दे रही हूँ. బాబా సమానంగా ఈ సర్వాత్మలకు మధురత యొక్క గుణాల దానాన్ని చేస్తూ ఉన్నాను. ఇది ఈరోజు అభ్యాసము. మరి 2 నెలలు మనం స్పెషల్గా ఈ అభ్యాసాలని తీసుకున్నాము. చాలా చక్కటి అనుభవాలు మీ అందరికీ కూడా అయి ఉండవచ్చు. చాలా చక్కగా మధువనం నుండి మనందరి యొక్క స్వ ఉన్నతి, స్వపురుషార్థం కోసము ఈ ప్రోగ్రామ్ని తయారు చేశారు. చక్కగా బాబా ఎన్ని పాయింట్స్తో మన ఒడిని నింపారు. మళ్ళీ మళ్ళీ కూడా ఈ 2 నెలలే చేయాలని కాదు, ఇంకా ఎన్నోసార్లు ఇవి మనం వింటూ మన యొక్క జీవితాన్ని ఈ సర్వగుణాలు సర్వశక్తులతో నిండుగా చేసుకునే అభ్యాసాలని చేస్తూ ఉందాము. అచ్చా, ఓం శాంతి.